ఇరవై ఏండ్లు చదివినాక ఇరవై వేల జీతం వచ్చే కొలువు దొరికినా మంచిదే చేద్దామని పోతే ఒక్క పోస్టుకు ఇరవై వేల మంది పోటీకుంటుర్రు. నిన్యాల నౌకర్ల ముచ్చట గట్లుంది. పెద్ద పెద్ద చదువులు చదివినోళ్ళు కూడా చిన్న నౌకరు దొరికినా మంచిదే అని దరఖాస్తులు పెడుతుర్రు. అసోంటిది హైడ్రాల రెండు వందల డ్రైవర్ పోస్టులను భర్తీ చేస్తున్నాం, అర్హులైన వాళ్ళు వచ్చి దరఖాస్తులు ఇచ్చిపోర్రని అనౌన్స్మెంట్ ఇస్తే ఏ తీర్లు వచ్చిర్రో చూడుర్రి.
అగ చూడురి, హైదరాబాద్లో ఉన్న హైడ్రా ఆఫీస్ ముంగట రెండు దిక్కుల అర్ధ కిలోమీటర్ లైన్ కట్టిర్రు కదా. వీళ్ళంతా కూడా డ్రైవర్ పోస్టుల కోసం దరఖాస్తు పెడుతందుకు వచ్చిన వాళ్ళు. అది కూడా పర్మనెంట్ నౌకర్లు కాదు, మళ్ళీ అవుట్ సోర్సింగ్ నౌకర్ల కోసం దరఖాస్తు చేసుకోమంటేనే ఒక ఇంతమంది వచ్చిర్రు. మొన్న సోమవారం నాడైతే ఏం తక్కువ పదివేల మందికి మీదనే వచ్చిర్రు. మంగళవారం కూడా వేల మందే వచ్చిర్రు. ఇలా బుధవారం దాకా ఇక మూడు వద్దులు దరఖాస్తులు తీసుకుంటారట. అటెంక వచ్చిన దరఖాస్తులను వడబోసి రెండు వందల మందిని ఏరి సెలెక్ట్ చేస్తారట. వాళ్ళను కొలువులకు తీసుకుంటారట. ఈ నౌకరు అప్లై చేయాలంటే ఏం చదువు ఉండాలి, ఏం కథ అంటే నిరుడు పోలీస్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ల దరఖాస్తు చేసి ఫిజికల్ ఈవెంట్లన్నీ పాస్ అయిపోయి పరీక్ష రాసి ఇక ఒకటి రెండు మార్కులతోటి నౌకరు రానోళ్ళు ఉంటారు కదా, అవో గవాలే దరఖాస్తు చేసుకోవాలని చెప్పిర్రు.
బ్రదర్, మొబైల్ నంబర్ ఖచ్చితంగా చెప్పండి. మొబైల్ నంబర్ ఏమైనా మిస్ అయితే మళ్ళీ మీకు ఉన్న అవకాశం కూడా పోతుంది. మీ మొబైల్ నంబర్ ద్వారానే మేము ఇక్కడ ట్రేస్ చేస్తున్నాము. ఫైర్ చేసినా, ఎస్ఐ అప్లై చేసినా కానీ ఇక్కడ మాత్రం ఆ డాటా ఉండదు. ఇంకొకటి, మెయిన్స్ దాకా ఖచ్చితంగా వచ్చి ఉండాలి. మెయిన్స్ ఎగ్జామ్ రాసి ఉండాలి ఖచ్చితంగా. ప్రిలిమ్స్ లో పోయినా, ఈవెంట్స్ లో పోయినా వాళ్ళ డాటా ఇక్కడ ఉండదు.
ఇక వచ్చిన వాళ్ళందరికీ ఇట్లా మీరు పోలీస్ రిక్రూట్మెంట్కి అప్లై చేసుకున్నప్పుడు ఏ ఫోన్ నెంబర్ ఇచ్చిరో ఆ నెంబరే ఇయ్యాలని మైకులో చాటింపు వేసిర్రు. ఎవరెవరు ఏడికెళ్ళి వచ్చిర్రు, ఎంతసేపటి నుంచి ఉన్నారో ఎలా అందరూ జర అడగకపోతివా?
బ్రదర్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
జమ్మికుంట, కరీంనగర్ డిస్ట్రిక్ట్.
అంటే ఎట్లా తెలిసింది నోటిఫికేషన్ ఉంది?
ఎలక్ట్రికల్ మీడియా మరియు పత్రికా మీడియా ద్వారా తెలుసుకుని ఇక్కడ రావడం జరిగింది. ఇంతకుముందు ఎస్ఐ కానిస్టేబుల్ ప్రిపేర్ అయ్యాను, దగ్గర మార్కులో మిస్ అయిపోయింది.
ఇట్లా పేపర్లు, టీవీలు, వాట్సాప్లలో చూసి రాష్ట్రం నలుమూలలకెళ్ళి మస్తు మంది నిరుద్యోగులు వచ్చిరట. అవుట్ సోర్సింగ్ నౌకరైనా చాలు చేస్తామని గింతమంది వచ్చిరంటే నిరుద్యోగం ఎట్లున్నదో చూడురిగా.